యాజకుడి కుమారులేమో భ్రష్టులైపోయారు, యాజకుడేమో వృద్ధుడైపోయాడు. అయ్యో దేవా, నా దేవా, నీ మందిరంలో దీపం పెట్టే దిక్కుండదా? అయ్యో, ఇన్నాళ్ళు గొడ్రాలను నేను నెపం తప్పించుకోవడానికి సంతుని అడిగాను. నేను గొడ్రాలు అనిపించుకోకూడదు, నేను కూడా సంతానవతిని అయ్యాను అనిపించుకోవడానికి సంతానాన్ని అడిగాను, కానీ ఇప్పుడు అలా అడగట్లేదు నేను.
సంతానాన్ని అడిగాను కానీ ఇప్పుడు అలా అడగట్లేదు నేను.
అదుగో వారు భ్రష్టులైపోయారు, ఈ ఉన్నవాడేమో వృద్ధుడైపోయాడు. దేవా, ఈ ఒక్కడు జారిపోతే నీ మందిరంలో దీపం వెలిగించేవాడెవరు నాయనా? నాకొక్క మగబిడ్డ నీ దేవా, పాలు విడవగానే వాడిని తెచ్చి ఇక్కడ వదిలిపెడతాను, నీవు నాకు ఇచ్చే కుమారుడు ఇక్కడ దీపం వెలిగిస్తాడు దేవా. అయ్యో దేవా, నీ సన్నిధిలో దిక్కెవరు నాయన, నీ సన్నిధిలో దీపం వెలిగించేవాడు. ఆ భారం, ఒకప్పుడు గొడ్రాలు అనే భారం, ఇప్పుడు దానికి తోడు దేవుని సన్నిధిలోని అవసరత, దేవుని పరిచర్య యొక్క అవసరత ఎరిగి ఈ రెండు భారాలు ఎక్కువైపోయినాయి ఆమెకి. అంతకుముందు ఒకటే భారం ఉండే, దేవా నన్ను ఎందుకు గొడ్రాలు చేశావు, నన్ను ఎందుకు గొడ్రాలు చేశావు, దానికి మాటలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక భారం యాడైంది, దేవుని మందిరంలో దీపం పెట్టేవాళ్ళు ఎవరు అని. ఆ భారం ఈ భారం రెండు భారాలు ఏకమయ్యేసరికి ఇప్పుడు ఆ మనిషికి మాటలు రాలా. ఇక మూలుగుడు స్టార్ట్ అయింది, ఆత్మవశురాలయ్యింది. ఆమె ఏడ్చి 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 మూలుగుతుంది. దైవజనుడు చూసి, ఎందాక మత్తురాలవై ఉంటావు అన్నాడు. అప్పుడు వచ్చి చెప్పింది, అయ్యా నీ దాసురాలైన నేను ఏలినవాడా, నీ దాసురాలైన నేను మత్తురాలను కాను, నా హృదయం అంతటిని నా ప్రభు సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాను, నా హృదయం అంతటిని నా ప్రభు సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాను. కన్నీళ్లతో, మాటలు రాని మూలుగులతో నా విన్నపాలన నా ప్రభువుకి తెలియజెప్పుకుంటున్నాను. ఏలినవాడా, నేను త్రాగిన దాన్ని కాను, అట్టి అలవాట్లు నాకు లేవు.
వాడా నేను త్రాగిన దాన్ని కాను,
అరే అవునా అమ్మా, అవునా, కొద్దిగా నాకు కొంచెం ఈ మంద దృష్టి అయిపోయింది, అర్థం కాలేదు తల్లి. అమ్మా ఏం పేరు నీ పేరు? నన్ను హన్నా అంటారు. రా, నా ప్రభు నిన్ను దీవిస్తున్నాడు, నీవు కోరినట్లే మీదటికి నీవు సంతానవతి అవుతావు పో, నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు పో అమ్మా.
నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు పోమ్మా.
అన్ని సంవత్సరాల్లో దైవజనుడు ఆమెను కలిశాడో లేదో తెలీదు, దీవించాడో లేదో తెలీదు, మాట్లాడాడో లేదో తెలీదు. కానీ ఈ మారు ప్రత్యేకంగా దైవజనుడి దృష్టి ఆయన మీదకు పోయే, ఆమె మీదకు పోయేటట్టు చేసి ఆమె హృదయంలో ఉన్న భారానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు దైవజనుడి నోట నుంచి అందించాడు. ఆశ్చర్యం, మీదటికి నిజంగానే హన్నా గర్భవతి అయింది, సమూయేలు అనే ప్రవక్తను కన్నది.
హృదయం అంతటిని కుమ్మరించి అయ్యా నీ సన్నిధిని దీపం పెట్టేవారిని లేపు అని నాడు హన్నా మూలిగినట్టు ఈరోజు నాణ్యమైన సేవ కొరకు అంత్యకాలపు సంఘాన్ని సిద్ధపరచడానికి, నాణ్యమైన సేవ కొరకు నాణ్యమైన దైవ జనాంగాన్ని దేవుడు లేపాల్సిన అవసరత ఉంది. అంత్యకాలపు సంఘము ఇప్పుడు లవోదికయ అనుభవంలో ఉండొచ్చు, కానీ రాబోతున్న అంత్యకాలపు సంఘము ఫిలదెల్ఫియా అనుభవంలో ఉండబోతుంది. ఫిలదెల్ఫియా అనుభవంలోనికి సంఘం రావాలి అంటే నాణ్యమైన దైవ జనాంగం లేవాలి, నాణ్యమైన దూతలు లేవాలి. ఫిలదెల్ఫియాలోనున్న సంఘపు దూతకిలాగురాయుము, స్ముర్నలోనున్న సంఘపు దూతకిలాగురాయుము అన్నాడు చూడు. దేవుని గద్దింపును ఎదుర్కొనే దూతలు కాదు, దేవుడు మెచ్చుకునే దూతలు లేవాలి, దేవుడు సంతోషించే సేవకులు లేవాలి. యథార్థ హృదయంతో దేవుని భారము కలిగిన వారై, దేవుని మనసు ఎరిగిన వారై, దేవుని కోసం నిజంగా ఫలించేటువంటి యోధులైన పనివారి అవసరత నేటి సంఘమునకు ఎంతో ఎంతెంతో ఉంది. చాలా వేదనతో బాధతో చెప్తున్నాను ఈ విషయాలు. సంఘంగా మీరు ఎన్నిసార్లు ప్రార్థించారో నాకు తెలియదు, కానీ ఈరోజు ఇంత విపులంగా దీన్ని వివరించాను కాబట్టి తప్పకుండా మీరు ప్రార్థించడానికి ఉపక్రమించినప్పుడు మూలుగులతో ఈ విషయమై మీ హృదయాన్ని కుమ్మరిస్తారని నేను ఈ విషయం చెప్తున్నాను. మనకి సేవకుల అవసరత ఉంది. మీకు తెలుసా, మన వాళ్ళలో కొందరు విదేశాల్లో ప్రసంగాలు చేసి వచ్చి అంతర్జాతీయ ప్రసంగికులను రాసుకుంటున్నారు. విదేశాల్లోకి పోయి ఎవరికి ప్రసంగం చేసి వస్తున్నారు? విదేశంలో ఉన్న తెలుగు వాళ్ళకే ప్రసంగం చేసి వస్తున్నారు. విదేశాల్లో ఆయా భాషలు మాట్లాడే వారికి ప్రసంగం చేసి వస్తున్నారా? అలాంటి వాళ్ళు ఉంటే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు, ఒకరిద్దరు ముగ్గురు నలుగురు ఉంటారేమో ఆయా భాషలు మాట్లాడి వాళ్ళ భాషల్లో చెప్పొచ్చేవాళ్ళు. మిగిలిన వాళ్ళంతా జీవనోపాధి కోసం బతకడానికి పోయిన మనాళ్ళకే చెప్పుకొని వస్తున్నారు అక్కడ ఏ దేశానికి పోయినా. కానీ భారతదేశంలో చూస్తే, వినండి బాగా ప్రియులారా, భారతదేశంలో చూస్తే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే చూస్తే దాదాపు 600 పైచిలుకు మండలాల్లో, దాదాపు 600 నుంచి 700 మండలాల్లో అన్యజనుల మధ్యలో సంఘాలు లేవు, సహవాసాలు లేవు. చాలా ప్రాంతాలలో క్రైస్తవ సమాజాలలోనే మందిరాలు ఉన్నాయి తప్ప అన్యజనుల మధ్యలో మందిరాలు లేవు, పరిచర్యలు లేవు, బహు తక్కువ ఉన్నాయి.
ఇంకా చాలామంది కోట్ల సంఖ్యలోని అన్యజనులు నిత్యము మండే నరకాగ్నికి బలైపోతా ఉన్నారు. మీకు తెలుసా, ప్రతిరోజు వేలాది మంది చనిపోతున్నారు, వేలాది మంది పుడుతున్నారు. చాలా మంది ప్రభు లేకుండానే చనిపోతున్నారు, ప్రభువుని ఎరగకుండానే చనిపోతున్నారు. అన్యజనుల్లో చాలా మంది దేవుని నామాన్ని తెలుసుకోకుండానే లోకాన్ని విడుస్తున్నారు ప్రియులారా. ఏసయ్య ప్రేమను తెలుసుకోకుండానే, యేసు సిలువను తెలుసుకోకుండానే లోకాన్ని విడుస్తున్నారు ప్రియులారా.